హాయ్ హలో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు సర్వపిండి చేస్తున్నామండి. దానికోసమని మేము బియ్యపిండి తీసుకున్నామండి. మూడు కప్పులు తీసుకుంటున్నాము. దీంట్లో అయితే ఇప్పుడు నూగులు యాడ్ చేసుకుందామండి. ఒకటిన్నర స్పూన్ తీసుకున్నాం మేము. పల్లీలు అండి సగం కప్పు తీసుకుంటున్నాము, వేయించి పెట్టాము అవి. చిడి ఉప్పు అండి సగం కప్పు తీసుకున్నాము. అల్లం పచ్చిమిర్చి కచ్చా పచ్చిగా దంచుకున్నామండి, సగం కప్పు అండి. ఒక స్పూన్ అన్ని జీలకర్ర వేసుకుందామండి. పచ్చని ఉప్పు అండి ఒక కప్పు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మేము ఆల్రెడీ నానబెట్టుకున్నామండి ఒక గంట ముందు. దీంట్లో రెండు కప్పుల ఆనియన్స్ వేసుకుందామండి. సన్నగా తరుక్కోవాలండి ఆనియన్స్. తగినంత సాల్ట్ వేసుకుందామండి దీంట్లో. దీంట్లో కారం వేసుకుందామండి. మేమైతే రెండు స్పూన్లు వేస్తున్నాము. కొంతమంది పచ్చి మిర్చి కూడా దంచి వేసుకుంటారు. ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. సన్నగా తరుక్కున్న కరివేపాకు అండి వేసుకుందాం దీంట్లో. అదేవిధంగా సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇవి మొత్తం కలుపుకుందామండి. ఇవన్నీ ముక్కలకు బాగా పట్టేటట్టు పిండికి కలుపుకుందాము. తగినన్ని వాటర్ వేసుకుందామండి దీంట్లో. ఫ్రెండ్స్, మనమైతే పిండి అయితే మెత్త కలుపుకున్నాము. ఇదైతే చపాతీ పిండి కన్నా మెత్త కలుపుకోవాలా. చూస్తున్నారు కదా ఎట్లా వచ్చిందో. ఫ్రెండ్స్, మనమైతే బాండలు తీసుకున్నాం కదా, దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని చుట్టూ
ఎక్కువైతే అవును.
ఆయిల్ చుట్టూ ఇట్లా ఐదట్టు చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు పిండి ముద్ద దాంట్లో పెట్టుకొని దాన్ని స్ప్రెడ్ చేయాలి మొత్తం. అంటే ఇది ఇడిపోకుండా జాగ్రత్తగా బాండ్లు మొత్తం ఈ రకంగా స్ప్రెడ్ చేయాలండి. ఫ్రెండ్స్, మనమైతే దీన్ని మంచిగా ఉత్తుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో హోల్స్ పెట్టుకుందామండి అక్కడక్కడ. ఎందుకంటే ఆయిల్ కిందకి వెళ్ళి కింద బాటం కూడా కాలాలి కదా, అందుకోసమని.
ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకుందామండి. మేమైతే కట్టెల మీద కాలుస్తున్నాము. ఇదైతే మనం పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఇది పెద్ద చిన్న మంట మీద మంచిగా కాల్చుకుందామండి. దీని మీద మూత పెట్టేసుకుందాం.
మళ్ళీ నా చెయ్యి.
ఫ్రెండ్స్, మనమైతే ఇంకో బాండలు తీసుకొని దీంట్లో కూడా స్ప్రే చేస్తున్నామండి. ఫ్రెండ్స్, మనం ఇది కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నామండి. అది కాలంలోగా, ఎందుకంటే మళ్ళీ లేట్ అవుతుంది కండి, అందుకోసమని మా మా దగ్గర ఏరే బాండ్లు ఉంటే అది తీసుకొని సెట్ చేసి పెట్టాము. ఫ్రెండ్స్, ఇదైతే సగం కాలింది, ఇంకా కాలాలి ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, ఇదైతే కాలిందండి. ఇప్పుడు దాన్ని తిప్పేసుకుందాము. చూస్తున్నారుగా, ఎర్రగా చాలా అంటే చాలా బాగా కాలింది. ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా కాలింది. ఇప్పుడు దీన్ని తీసుకుందామండి. మళ్ళీ మనం రెండోది పెట్టామండి. ఫ్రెండ్స్, ఇది కూడా బాగా కాలిందండి. మనం తిప్పి వేసుకున్నాము, ఎందుకంటే లోపల సైడ్ కూడా కొంచెం లైట్గా పచ్చి ఉంటుంది కదా, అది కూడా కాలాలి కదా. ఫ్రెండ్స్, దీంట్లో సొరకాయ కూడా వేసుకుంటారని తురిమి, కాకపోతే అది మెత్తగా వస్తుంది. ఇట్లా చేసుకుంటేనేమో క్రిస్పీ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే మేము సొరకాయ దీంట్లో వేయలేదు, క్రిస్పీగా చేసుకుందామని చెప్పేసి. ఎవరన్నా ఇష్టం ఉన్న వాళ్ళు సొరకాయ కూడా తురిమేసుకోవచ్చు. మొత్తానికైతే మన సర్వపిండి రెడీ రెడీ అయిపోయిందండి. దీన్ని తపాలా చెక్క కూడా అంటారు, తెలంగాణ ఫేమస్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching అండి.